యూనివర్సిటీలో కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించడంతో ఆర్ట్స్ కళాశాల ఎదురుగా రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గత పదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ జాబ్ క్యాలెండర్ వేయలేదని టీపీసీసీ అధికార ప్రతినిధి మానవతరై విమర్శించారు. ఒక్క పరీక్ష కూడా సరిగ్గా నిర్వహించలేదని, అన్ని పేపర్లు లీకులు చేసి ప్రశ్న పత్రాలు అమ్ముకున్నారంటే ఎద్దేవా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన ముగించుకుని వచ్చాక ఓయూలో బహిరంగ సభ నిర్వహిస్తామని, దానికి కేటీఆర్ వస్తారా అంటూ సవాల్ విసిరారు. హైదరాబాద్ ఉప్పల్ లిటిల్ ఫ్లవర్ స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. రెండవ తరగతి విద్యార్థిపై తొమ్మిదవ తరగతి విద్యార్థి అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో స్కూల్ ముందు చిన్నారి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న విద్యార్థి సంఘాలు స్కూల్ ఎదుట నిరసనకు దిగారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులకే మస్కా కొట్టి ఓ దొంగ ఏకంగా పోలీస్ స్టేషన్ నుంచి పారిపోయాడు. పరారైన దొంగను పట్టుకునే పనిలో నిమగ్నమయ్యారు అధికారులు. ఈ ఘటన హైదరాబాద్ యూసఫ్గూడ పరిధిలో చోటు చేసుకుంది. ఇటీవల యాదగిరిలో యాదగిరి నగర్లో ఇటీవల కాలంలో ఇళ్లలోని కుళాయిలు చోరీ గురవుతున్నాయి. అయితే అనుమానం వచ్చి స్థానికులు దగ్గరలోని సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ను పరిశీలించగా ఓ దొంగ నల్లలను కాజేస్తున్నట్లు కనిపించింది. ఈ వీడియోలో కాస్త బస్తీ కమిటీ నాయకులు వాట్సాప్ గ్రూపులో ఫార్వర్డ్ చేశారు. ఈ వీడియోలు చూసి అప్రమత్తమైన స్థానికులు దొంగ ఓ ఇంట్లో చొరబడి ట్యాప్ ను ఊడదీసి చోరీ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని పోలీసులకు అప్పగించారు. డ్రగ్స్ సరఫరా చేసే వారిపై ఉక్కుపాదం మోపుతున్నామని ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ కమల్ హాసన్ రెడ్డి తెలియజేశారు. గోవా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి రేవ్ పార్టీలో పంపిణీ చేసిన లోకేష్ ను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ఎస్ఆర్ నగర్లోని ఓ బాయ్స్ హాస్టల్లో డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశామంటూ ఆయన వెల్లడించారు. ఇక బాయ్స్ హాస్టల్ కేంద్రంగా డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేశారన్నారు. నిందితుల నుంచి పన్నెండు లక్షల విలువ చేసే ఎండీఎంఏ డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నామన్నారు. అలాగే డ్రగ్స్ సరఫరా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ హెచ్చరించారు.